రాయలసీమ ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన స్వార్థ ప్రయోజనాల కోసం భస్మీపటలం చేశారని రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు డాక్టర్ కుంచం వెంకటసుబ్బారెడ్డి విరుచుకుపడ్డారు. ఆంధ్రప్రదేశ్ నీటి పారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఎలాంటి ప్రయోజనం లేదంటూ చేసిన ప్రకటనతో రాయలసీమ ప్రాంత ప్రజలు బగ్గుమంటున్నారని అన్నారు. ఇప్పటికే రాయలసీమ పీక నొక్కిన చంద్రబాబు నాయుడు బరితెగించి వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. చంద్రబాబు నాయుడు జీవితమంతా కుట్రలు తంత్రాలతో గడుస్తోందని, నలభై ఏళ్ల అనుభవం ఉందంటూ అడ్డుగోలుగా వ్యవహరిస్తే రాయలసీమ సమాజం వాతలు పెట్టక తప్పదని డాక్టర్ వార్నింగ్ ఇచ్చారు. తెలంగాణ అసెంబ్లీలో అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభలో చెప్పేదాకా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గాని, ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు గాని ఎందుకు నోరు మూసుకుని దొంగల్లాగా వ్యవహరించాలని కూడా డాక్టర్ కుంచం వెంకటసుబ్బారెడ్డి ధ్వజమెత్తారు. ఇప్పటికైనా రాయలసీమ ప్రాంత ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేశారు. లేదా పదవుల కోసం దిగిపోవాలని కూడా ఆయన ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టులపై చర్చించేందుకు తక్షణమే అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించాలని కూడా డిమాండ్ చేశారు.
నేను ఏ రోజు కూడా ఇది చేశాం అని నేను ఎప్పుడు చెప్పలేదు. నేను I'm very clear. ప్రజల కోసం నేను చేశాను, తెలుగు జాతి కోసం చేశాను, ముందుకెళ్ళాం. Everything will be complete by January twenty seven. All works will be completed by March twenty seven. Phase one ఇవన్నీ మనం forty one point one five exercise చేస్తున్నాం. అందుకే నాకు ఎప్పుడు కూడా జీవితంలో ఒక సాటిస్ఫాక్షన్, ఒక తృప్తి. ఆల్ ప్రాజెక్ట్స్ ఈరోజు ఈ రాష్ట్రంలో కట్టిన ప్రాజెక్ట్స్ అన్ని నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో మోస్ట్ ఆఫ్ the projects నేనే స్టార్ట్ చేశా, నేనే పూర్తి చేశా. ఈ జిల్లాలో మొన్న ఇటీవల మీరు చూశారు, తెలంగాణలో వర్షం పడింది. ఆ నీళ్ళు ఎక్కడికి వచ్చాయి? నేరుగా ఆంధ్రాకి వచ్చి విజయవాడకు వచ్చాయి. విజయవాడలో వరదకు గురయ్యాం. ఒకేసారి క్లౌడ్ బరస్ట్ అయింది. బరస్ట్ అవుతాను ఆ నీళ్ళన్నీ వచ్చేసాయి. నిన్న కూడా మనం చూస్తే వరదలు వచ్చినప్పుడంతా కూడా మనం చాలా అప్రమత్తంగా ఉండే పరిస్థితి. గోదావరి కూడా మీరు చూస్తున్నారు, వరద వస్తే ఇక్కడనే. ఈ ప్రాజెక్టు నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ అయిన తర్వాత ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి. ఆ రోజు నేను ఒకే మాట చెప్పాను ప్రధానమంత్రి గారికి, రాజ్నాథ్ సింగ్, వెంకయ్యనాయుడు గారు ఉంటే ఒకటే చెప్పాను, ఏడు మండలాలు తెలంగాణలో ఉండి మీరు నేషనల్ ప్రాజెక్ట్ డిక్లేర్ చేస్తే ఆ ఏడు మండలాలు రాకపోతే ఇది ప్రాజెక్ట్ పూర్తి కాదు.
దానివల్ల నేను ముఖ్యమంత్రి చేస్తాను, మంత్రుల ప్రమాణ స్వీకారం చేస్తాను, పార్లమెంట్ పెట్టి ప్రమాణ స్వీకారం చేసి తర్వాత రెగ్యులర్ బిజినెస్ స్టార్ట్ చేస్తాను. ఈ రోజు నిన్న మొన్న చూస్తే ఈ రాజకీయాలు నాకే అర్థం కాదు.